ఒక దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. ఒకరోజు మధ్యాహ్నం ఆ సింహం చెట్టు కింద హాయిగా నిద్రపోతోంది. ఆ సమయంలో ఒక చిన్న ఎలుక ఆడుకుంటూ తెలియకుండా సింహం మీదకు ఎక్కింది. సింహానికి మెలకువ వచ్చింది. తన నిద్ర పాడైందని కోపంతో అది ఎలుకను పట్టుకుంది. నన్ను నిద్రలేపుతావా? నిన్ను ఇప్పుడే చంపేస్తాను అని గర్జించింది. ఎలుక భయంతో వణికిపోతూ, మహారాజా, నన్ను క్షమించండి, తెలియక తప్పు చేశాను. నన్ను వదిలేస్తే ఎప్పుడైనా మీకు ఆపద వచ్చినప్పుడు నేను సహాయం చేస్తాను అని వేడుకుంది. ఆ మాట విన్న సింహానికి నవ్వు వచ్చింది. నువ్వేంటి ఇంత చిన్నదానివి, అడవికి రాజునైన నాకు సహాయం చేస్తావా? సరేలే, ఈసారికి నిన్ను వదిలేస్తున్నాను, వెళ్ళు అని ఎలుకను వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు అడవికి వచ్చి వల పన్నాడు. దురదృష్టవశాత్తు సింహం ఆ వలలో చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. గట్టిగా గర్జించడం మొదలుపెట్టింది. ఆ అరుపు విన్న ఎలుక, ఇది ఆ సింహం గొంతులా ఉంది అని పరుగెత్తుకుంటూ అక్కడికి వచ్చింది. సింహం వలలో చిక్కుకోవడం చూసి వెంటనే తన పదునైన పళ్లతో వలతాళ్లను కొరికివేసింది. కొద్దిసేపటికే సింహం వల నుండి బయటపడింది. సింహం ఎలుక వైపు చూసి, చిన్నదానివని నిన్ను తక్కువ అంచనా వేశాను. కాని ఈ రోజు నా ప్రాణాన్ని కాపాడావు. చాలా కృతజ్ఞతలు మిత్రమా అని అంది. అప్పటి నుండి సింహం ఎలుక మంచి స్నేహితులుగా మారాయి. ఆకారాన్ని బట్టి ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు. ఆపదలో ఉన్నప్పుడు చిన్నవారు కూడా పెద్ద సహాయం చేయగలరు.